నమస్తే, welcome to Kiran TV Bhakthi. మనం nivvas valmiki గారి అనేక వీడియోస్ చూస్తూ వస్తున్నాం కదా. అయితే మీ అందరిలో ఉండే సందేహం, ముఖ్యంగా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ పేర్లు వచ్చేసి సార్ మనం పాదం, నక్షత్రం ఇలా బేస్ చేసుకొని ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా ఇలానే పెడుతూ వస్తున్నారు నేమ్స్. సో మీరేమంటారు అంటే న్యూమరాలజీ ప్రకారం అలా పెట్టకూడదు అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. అంటే ఏంటిది, what is this sudden change అంటారా, లేకపోతే కనుక యాక్చువల్గా దీన్ని ఏదైతే ఆస్ట్రాలజీ ఉందో దాన్ని ఫాలో అవ్వద్దంటారా?
అవునండి.
కొంచెం అవమానించినట్టుగా అనిపిస్తుంది నాకు. మీరేమంటారు?
ఓకే అండి, తప్పకుండా. మనం చేయాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే అప్డేట్ అవ్వాలి.
రైట్,
ఇది మానవ నైజంలో ఒక భాగం. ఉదాహరణ, భూమి బల్లపరుపుగా ఉంది అంటే చాలా సంవత్సరాలు నమ్మాం మనం. దాన్ని అప్డేట్ అయ్యి కాదు గుండ్రంగా ఉంది అన్నారు. ఇప్పుడు నమ్ముతున్నాం. ఇంకొక 150-200 సంవత్సరాల తర్వాత ఇంకొక ఆకారం చెప్పినా నమ్మాలి. ఎందుకంటే అప్డేటెడ్ వైపు మనం వెళ్తూ ఉండాలి ఎప్పుడు కూడా. మరి ఇప్పుడు నక్షత్ర పాదం ప్రకారం పిల్లలకి పేర్లు పెట్టడం అనేది మన యొక్క సాంప్రదాయంలో ఒక భాగం, ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పటికీ చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా పిల్లో పిల్లాడు పుట్టగానే ఫస్ట్ ఒక టెంపుల్కి వెళ్ళేసి ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ నక్షత్ర పాదం, ఏ అక్షరాలతో పెట్టుకోవాలి అనగానే అక్కడ పురోహితులు వారు కాకి కు అనో ఏదో లెటర్స్ చెప్తారు.
సజెస్ట్ చేస్తారు.
ఆ లెటర్స్లో మనం పేరు పెట్టుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు మనం అక్కడ నుంచి అప్డేట్ అయ్యాం. మరి అప్డేట్ అయిన విషయం ఆ పురోహితులు గారికి తెలియదా అంటే, ఇక్కడ పౌరోహిత్యం అనే ఒక వృత్తిని వారికి కేటాయించినప్పుడు వారు వేరే పనులు ఏవి చేయకుండా దాని మీదే ఉండటం అనేది చాలా కాలం నుంచి జరుగుతుంది.
ఓ
అప్పుడు వారి ఫ్యామిలీ మొత్తం బాధ్యతలు అక్కడ మనం ఇచ్చే దక్షిణతోనే వాళ్ళు చేసుకోవాలి. అలాంటప్పుడు వాళ్ళు వేరే వేరే యూనివర్సిటీలకు వెళ్ళి దూరంగా వెళ్ళి ఈ యొక్క అర్చక వృత్తిని ఆపేసి నేర్చుకోవటం ఒకప్పుడు సాధ్యమయ్యేది కాదు. మేబీ నా ఫీలింగ్ ఏంటంటే అందుకే వారు అప్డేటెడ్ వెర్షన్కి వెళ్ళలేకపోయారని నేను అనుకుంటున్నాను. అయితే అప్డేటెడ్ వెర్షన్ ఉంది. ఇది చెప్పింది నేను కాదు, ఇంకొకరు కాదండి, ఒక బెస్ట్ ఆస్ట్రాలజర్, ఆయన పేరు కృష్ణమూర్తి గారు. ఎందుకు ఆయన ఈ యొక్క అప్డేట్ వెర్షన్ని గుర్తించాల్సి వచ్చింది, కనుగొనాల్సి వచ్చింది 40 సంవత్సరాలు కృషి చేసి ఎందుకు అనేది మనం చూసినట్లయితే, ఆస్ట్రాలజీలో తను నేర్చుకునేటప్పుడు అన్య మతస్థులు చాలా డౌట్స్ అడిగేవాళ్ళు ఆయన్ని. మీరు అందరూ పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు పురోహితుని సమక్షంలోనే మీరన్నీ చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటారు. మరి ఎంతమంది పెళ్లి చేసుకున్న వాళ్ళు సుఖంగా హ్యాపీగా ఉంటున్నారు, మరి ఎంతమంది వ్యాపారం చేసేవాళ్ళు లాభదాయకంగా ఉంటున్నారు అని క్వశ్చన్ చేశారు.
రైట్
అప్పుడు కృష్ణమూర్తి గారు వాళ్ళ గురువు గారిని అడిగాడు, మరి ఇలా అంటున్నారండి, మరి దీనికి ఏంటి అంటే వాళ్ళు ఏం చెప్పారంటే అది వారి వారి పూర్వజన్మ కర్మలు అని చెప్పారు.
అంటే ఇక్కడ ఏదైతే మనకు తెలియదో దాని నుంచి ఎస్కేప్ అయ్యే విధానం ఇది. అప్పుడు ఆ కృష్ణమూర్తి గారు అది గురువుని అవమానించకుండా ఆయన దీని మీద పరిశోధన చేసి 40 సంవత్సరాలు ఆయన అక్కడ విషయం ఏంటో కనుగొన్నారు. ఆయన కనుగొన్న విషయం ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి.
Right sir.
సహజంగా బాబు లేదా పాప జన్మించినప్పుడు టెలిస్కోపుతో ఆకాశంలోకి చూస్తే ఒక ఆకారం కనిపిస్తుంది, ఈ విధంగా లేదా ఈ విధంగా. దీన్నే రాశి చక్రంగా మనం పరిగణించాం. దీంట్లో రాసులు రాసులుగా ఉండటం గమనించి వారు వాటికి పేర్లు పెట్టారు. అలా చూస్తే ఒక 12 రాసులు వచ్చాయి. అది రాశి చక్రమని, ఆ 12ని రాసులు అని, ఈ 12 రాసుల్లో 27 నక్షత్రాలు ఉంటాయని, ఒక్కొక్క నక్షత్రాన్ని 4 భాగాలు చేస్తే 108 నక్షత్ర పాదాలు ఉంటాయని కనుగొనడం జరిగింది.
Okay.
ఇది కరెక్ట్, ఇప్పటికీ కరెక్టే, దీంట్లో ఎలాంటి తేడా లేదు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఇంతటితో ఈ అభివృద్ధి ఆగిపోయింది. ఇంకా తర్వాత దీన్ని అప్డేటెడ్ ఎవరూ చేయలేదు మన కృష్ణమూర్తి గారు పట్టించుకునేంత వరకు. ఆయన ఎందుకు పట్టించుకోవాల్సి వస్తుందంటే మనం ఇందా చెప్పాం, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే దీని నుంచి ఇంకా డెప్త్లోకి వెళ్ళాలి. ఈయన కృష్ణమూర్తి గారు వెళ్ళిన డెప్త్ ఏమిటి? 12 రాసులు, 27 నక్షత్రాలు, 108 నక్షత్ర పాదాలు. ఇది మన ఆస్ట్రాలజీ. ఇప్పుడు ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఈ యొక్క 12 రాసులు మనం గమనిస్తే చతురస్రాకారంగా ఉంటాయి. మ్యాథమెటిక్స్ ప్రకారం చతురస్రం యొక్క మొత్తం కోణం 360 డిగ్రీలు. దీన్ని 12 రాసులుగా 12 భాగాలు చేస్తే ఒక్కొక్క రాశి యొక్క కోణం వచ్చేసి 30 డిగ్రీలు. అంటే ఇక్కడ 12 రాసుల్లో ఒక్కొక్క రాశి 30 డిగ్రీలు ఉంది. మరి ఒక 12 రాసులు ఇలా తిరిగి వచ్చేసరికి ఒక రోజు అంటే 24 గంటలు. అప్పుడు ఒక రాశిలో నక్షత్రం ఎంత టైం ఉంటుంది? 12 రెళ్ళు 2 గంటల టైం ఉంటుంది. అంటే నక్షత్రంలో ఒక గ్రహం ప్రయాణించటానికి 2 గంటల సమయం పడుతుంది. ఎందుకు ఇది మనం చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఇప్పుడు ఇక్కడ హైదరాబాదులో ఒక బాబు పుట్టాడు, ఇదే టైం సేమ్ గుంటూరులో ఒక బాబు పుడతాడు. అయితే వీరిద్దరికీ ఒకేలా ఉండదు. కారణం ఏంటంటే వీరు పుట్టినప్పుడు రాశిలో నక్షత్రం ఏ పొజిషన్లో ఉంది, అక్కడ గుంటూరులో పుట్టినప్పుడు ఏ పొజిషన్లో ఉంది అనేది బేరేజీ వేసుకొని అప్పుడు వారి యొక్క జాతకం అనేది నిర్దేశించబడుతుంది.
ఓకే.
అయితే ఇక్కడ 2 గంటల సేపు ఒక రాశిలో ప్రయాణిస్తుంది ఇట్లా.
ఇలా ప్రయాణిస్తుంది. దీన్ని ఇంకా కుదించటానికి 27 నక్షత్రాలుగా మళ్ళీ దాని విభజన జరిగింది రాసుల్లో నుంచి. ఇప్పుడు 27 నక్షత్రాల్లో ఒక్కొక్క నక్షత్రములో ఎంతకాలం ప్రయాణిస్తుంది అంటే ఇక్కడ మనకి టోటల్ టైం వచ్చేసి 24 గంటలు. ఈ 24 గంటలకి 27 నక్షత్రాలు. మరి ఒక నక్షత్రానికి ఎంత టైం పడుతుంది? 24/27. అంటే 24ని మనం 27తో భాగించాలి. అలా భాగిస్తే ఫస్ట్ ఇది గంటల్లో, ఇవి గంటల కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి పోదు, దీన్ని మనం నిమిషాల్లోకి మార్చుకుందామండి. ఇంటూ 60, 6 4 24, 4 2 6 2 12 2 14. సో ఇప్పుడు 27తో 1440 నిమిషాలని భాగిద్దామండి. 2 27 దీనిలో ఎన్నిసార్లు పోతుంది? 6 సార్లు పోతుంది. 6 42, 2 4 6 12 16, లేదా 5 సార్లు పోతుంది. 5 7 35, 5 3 5 2 13 13. 144లో 135 పోతే 9, పక్కనే 0. ఇది ఇందులో ఎన్నిసార్లు పోతుంది? 3 సార్లు పోతుంది. 3 7 21, 3 7 6, 1 2 8, 81. సుమారుగా 53 నిమిషాలు. చూడండి, 2 గంటల్లో ప్రయాణం చేసే దాన్ని మనం నక్షత్రం ప్రకారం చూసినట్లయితే ఒక నక్షత్రంలో 53 నిమిషాలు ఉంటుంది. అందుకని ఇంకా దీన్ని కుదించాల్సి వచ్చింది అప్పట్లో. అందుకు దీన్ని ఒక్కొక్క నక్షత్రాన్ని 4 భాగాలు చేశారు. 108 పాదాలు వచ్చాయి. ఇప్పుడు ఒక పాదంలో ఎంతకాలం ప్రయాణిస్తుంది అంటే చూద్దామండి. ఇప్పుడు టోటల్గా మనకి 24 గంటలు అంటే 1440 నిమిషాలు. దీన్ని 108తో భాగిస్తే ఒక నక్షత్ర పాదంలో ఎంతకాలం ప్రయాణించిందో మనకు తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, 108 ఒక్కసారి పోతుంది. 108, 44 8 తీసేస్తే 36, పక్కనే 0. ఇప్పుడు 3 సార్లు పోతుంది. 3 8 24, 3 1 3, సుమారుగా 13 నిమిషాలు. ఎందుకు ఇంతవరకు మనం క్యాలిక్యులేషన్తో చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఇప్పుడు ఒక వ్యక్తి పుట్టినప్పుడు అతడు ఏ రాశిలో, ఏ నక్షత్రంలో, ఏ నక్షత్ర పాదంలో జన్మించాడో చూసుకొని, ఈ నక్షత్ర పాదంలో జన్మించాడు కాబట్టి ఈ ఈ ఈ అక్షరాలతో పేరు పెట్టుకుంటే బాగుంటుంది, వీరి లైఫ్ ఎలా ఉంటుంది అని నిర్దేశించడం మన సాంప్రదాయం. అయితే మరి ఒక గ్రహం 13 నిమిషాల చేపు మెల్లగా ఇలా కదిలేలోపు ప్రపంచంలో కొన్ని వేల మంది పుడతారు. ఈ కొన్ని వేల మందికి ఇలాగా మనం ఈ అక్షరంతోనే పేరు పెట్టుకోవాలి, లైఫ్ ఇలాగే ఉంటుంది అనడం రైట్ కాదు. అందుకే దాని ప్రకారం చూశాం కాబట్టే ఇద్దరు శాస్త్రయుక్తంగా పెళ్లి చేసుకున్న వారి యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండకుండా ఉండేది. అలాగే 100 మంది 100 ప్లేసుల్లో వ్యాపారం మొదలుపెట్టినా అందులో చాలామంది సక్సెస్ అవ్వకుండా ఉండేవాళ్ళు. అప్పుడు ఏమేం చేశారు, దీన్ని విభజించారు. దీన్ని ఎంతవరకు విభజించారంటే దీని తర్వాత అంటే రాశి, నక్షత్రం, నక్షత్ర పాదం, తర్వాత కక్ష, కక్షలుగా విభజించారు. వీటినే సబ్బులు అన్నాడు. సబ్బు అంటే కక్ష. ఇప్పుడు ఈ యొక్క 108 నక్షత్ర పాదాలని ఎన్ని సబ్బులుగా విభజించాడు అంటే 27 ఇంటూ 9 ప్లస్ 6. ఇది ఒక ఫార్ములా. అంటే నక్షత్రాలు ఇంటూ 9 ప్లస్ 6. ఇప్పుడు 9 63, 3 6 9 2 18 6 24 ప్లస్ 6 249. 249 సబ్బులుగా విభజించాడు. ఇప్పుడు ఒక సబ్బులో గ్రహం ప్రయాణించడానికి ఎంత టైం పడుతుందో చూశారు. ఎంత టోటల్ టైం? 1440 నిమిషాలు. దీన్ని 249కి పంచారు. ఎన్నిసార్లు పోతుంది? 5 సార్లు పోతుంది. 5 9 45, 5 4 5 4 24 24 4 2 5 2 10 2 12. సో సుమారుగా 5 నిమిషాలకు వచ్చింది. నక్షత్ర పాదంలో 13 నిమిషాలు ప్రయాణం చేస్తుంది. కొన్ని లక్షల మంది, వేల మంది, లక్షల మంది పుడతారు. మరి ఇక్కడ సబ్బులోకి వచ్చేసరికి కేవలం 5 నిమిషాలే ఉంటుంది. అంటే ఇక తగ్గుతున్నారు అలా పుట్టే శాతం. ఇంకా ఏం చేశారు ఆయన? దీన్ని మరలా ఉపకక్షలుగా విభజించారు. అంటే సబ్బు సబ్బుగా విభజించారు. అది ఎలా వస్తుంది? ఇదే ఫార్ములా మరలా 27 ఇంటూ 9 స్క్వేర్ ప్లస్ 6. ఇందాక 9 to the power of 1 వేసే 9 స్క్వేర్ అంటే 27 ఇంటూ 81 ప్లస్ 6, 1 7 1 2 2, 8 7 56, 6 5 8 2 16 5 21, 7 8 21. ఇక్కడ ప్లస్ 6, 2193 సబ్బు సబ్బులుగా విభజించాడు. అంటే ఉపకక్షలుగా విభజించాడు. మరి ఈ ఒక్కొక్క ఉపకక్షలో ఎంత టైం ఉంటుంది గ్రహం అని పరిశీలించినప్పుడు 1440ని మనం 2193కి పంచాలి. నిమిషాలు కంటే ఎక్కువ ఉంది. సో దీన్ని సెకండ్స్లోకి మార్చుకోవాలి. 6 4 24, 4 2, 6 4 24 2 26, 6 2 6 1 6 2 8, 86,400. దీన్ని 2193కి పంచారు. అలా పంచినప్పుడు 3 సార్లు పోయింది. 3 3 9, 3 9 27, 7 2 3 1 3 2 5, 3 2 6, 10లో 9 1, 13లో 7 6, 5లో 0, 8లో 6 పోతే 2. దీని పక్కన 0 దించుకున్నాం. ఇప్పుడు మరలా 9 సార్లు పోతుంది. 9 3 27, 7 2 9 9 81, 2 83, 3 8 9 9 17, 7 1, 9 2 18 1 19. అంటే సుమారుగా ఇప్పుడు ఈ సెకండ్లు 39 సెకండ్లోకి వచ్చింది.
చూడండి, 2 గంటల నుంచి 39 సెకండ్స్ వరకు విభజన జరిగింది. అయినప్పటికీ ఇంకా వందల సంఖ్యలో పుడతారు మొత్తం మీద. అందుకని దీన్ని మరలా సూక్ష్మ కక్షగా విభజించారు. ఇప్పుడు ఎన్ని సూక్ష్మ కక్షలుగా వస్తుంది అంటే 27 ఇంటూ 9 క్యూబ్ ప్లస్ 6, 27 ఇంటూ 9 క్యూబ్ 9 తొమ్మిదిలు 27, 27 తొమ్మిదిలు 243. ఇప్పుడు 27తో దీన్ని హెచ్చిస్తే 7 3 21 1 2 7 4 28 2 30 0 3 7 14 3 17 2 3 6 2 4 8 2 2 4 1 6 15 5 1 6 65 61 అంటే 6561 ప్లస్ 6 6567. ఇప్పుడు దీన్ని మరలా మనం 24 గంటలకి పంచినట్లయితే, 24 గంటలు ఇందాక మనం సెకండ్లో తీసుకున్నాం. 24 ఇంటూ 60 అంటే 1440 నిమిషాలు ఇంటూ 60 86,400. 86,400ని 6,567కి పంచినట్లయితే ఇక్కడ ఒక్కసారి పోతుంది 6,567. 13 సెకండ్లోకి వచ్చాం. అంటే మనం 13 సార్లు కన్ను మూసి తెరిచే లోపు ఇది అయిపోతుంది. ఇది సూక్ష్మ కక్ష. ఇప్పుడు మన సాంప్రదాయం ప్రకారం విభజించినటువంటి రాశి నక్షత్రం లగ్నం వరకు, రాశి నక్షత్రం నక్షత్ర పాదం వరకు ఉంచినటువంటి క్యాల్కులేషన్ని సబ్ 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 వరకు అంటే సూక్ష్మ కక్ష వరకు తీసుకెళ్ళినప్పుడు ఏ లెటర్తో స్టార్ట్ చేయాలి పేరుని అనేది సూచించటం జరిగింది. కాబట్టి ఇంత ఖచ్చితంగా ఇంత సూక్ష్మంగా మనం డెప్త్గా చేశాం కాబట్టే మనకి ఏదైతే కృష్ణమూర్తి గారికి అప్పుడు ఎదురయ్యాయో సమస్యలు, అంటే ఎందుకు బాగుంటలేదు, ఎందుకు వ్యాపారం డల్లుగా ఉంది, వాటన్నిటికీ కూడా ఇక్కడ మనకి సమాధానం దొరికింది. కాబట్టి మనం నక్షత్ర పాదముతో ఆగకుండా సబ్ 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 లెవెల్ వరకు తీసుకొచ్చి అప్పుడు మనం ఆ బాబుకి లేదా బేబీకి ఏ నేమ్ స్టార్టింగ్ లెటర్ ఇవ్వాలో డిసైడ్ చేయాల్సి ఉంది. అప్పుడేమవుతుందంటే పాయింట్ ఆఫ్ రేంజ్లో వారి యొక్క సక్సెస్ని తెలుసుకోవడానికి, గ్రోత్ ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. సో అందుకండి నక్షత్ర పాదంతో ఆగకుండా మనం సూక్ష్మ కక్ష వరకు రావాల్సి వచ్చింది.
Right sir. So దీనికి మనం ఇంత న్యూమరాలజీ ప్రకారం వెళ్తే అక్యురేట్గా వస్తుంది, లైఫ్ అనేది బాగుంటుంది అనేసి న్యూమరాలజీ ప్రకారం పిల్లలకి పేరు పెట్టినట్టయితే బాగుంటుంది అని అంటారు.
అవునండి,
సో ఆల్రెడీ పేర్లు పెట్టుకున్న వాళ్ళు నేమ్ కరెక్షన్కి మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా?
ఖచ్చితంగా అండి.
సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి ఇన్ కేస్ ఆల్రెడీ మీ పిల్లలకి కానీ లేకపోతే మీరు కానీ నేమ్ కరెక్షన్ కోసం చూస్తున్నట్టయితే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అండ్ సార్, పిల్లలు పుడతారు అండ్ డెలివరీకి రెడీగా ఉన్నారు అనుకున్న వాళ్ళకి మీరు ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ కానీ టైమ్ ఆఫ్ బర్త్ కానీ ఇలా ఏమైనా సజెస్ట్ చేయడం అవుతుందా?
మంచి క్వశ్చన్ అండి. అయితే నార్మల్ డెలివరీకి సంబంధించి మనం చేయగలిగింది ఏమీ లేదండి. సిజేరియన్ అయితే మాత్రం మనం ఏ డేట్లో బాగుండదో తెలుసుకొని డాక్టర్ గారు ఒక 2-3 డేట్లు మనకిస్తారు. వాటిల్లో బెస్ట్ డేట్ని కనుక తీసుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, ఆ పేరెంట్స్ యొక్క గ్రోత్ కూడా బాగుంటుంది.
Right sir. మరి ఎవరైనా అలా అప్రోచ్ అయినప్పుడు మొత్తం కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందా అపాయింట్మెంట్లో?
ఖచ్చితంగా అండి. వాళ్ళ parents, ఆ తల్లిదండ్రుల యొక్క డీటెయిల్స్ పంపిస్తే ఆ మొత్తం కంప్లీట్గా వాళ్ళకు ఒక చార్ట్ 38 పేజెస్ చార్ట్తో పాటు ఏ డేట్లో పుడితే వారికి ఎలా ఉంటుంది అనేది కూడా వివరంగా ఇవ్వటం జరుగుతుంది.
Okay,
డాక్టర్ గారు వాళ్ళకి ప్రిపేర్ చేసిన డేట్లో కూడా మళ్ళీ బెస్ట్ డేట్ను వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.
right sir. So ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you sir, thank you so much.
Thank you.